ఛానలుకి స్వాగతం. రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం సెప్టెంబర్ ఇరవై ఐదవ తేదీ బుధవారం యొక్క దినఫలాలు కనుక చూసినట్లయితే కుంభరాశివారు ప్రేమలో మోసపోయే అవకాశాలు కనిపిస్తున్నాయి. అయితే సెప్టెంబర్ ఇరవై ఐదవ తేదీ కుంభరాశి వారి యొక్క దినఫలాలు ఏ విధంగా కనిపిస్తున్నాయి, ముఖ్యంగా కుంభరాశి వారి యొక్క జీవితంలో ఎటువంటి శుభ అశుభ ఫలితాలు ఉంటాయి, వారి యొక్క జీవితం ఏ విధంగా సాగిపోతుంది, ఈ పూర్తి అంశాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? ఎల్లమ్మ తల్లి పూజారి గారిని సంప్రదించండి. అనుభవంతో సమస్యలు తీరే ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో భార్యాభర్తల సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం, అనుకున్న పనులు కాకపోవటం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, నమ్మిన వారు దూరం కావటం, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఇంట్లో కలహాలు రావటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో దూరంలో ఉన్నవారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. Phone number nine four nine four eight zero. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక ధనిష్ట మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభాద్ర ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వ్యక్తులు కుంభరాశి పరిధిలోకి వస్తారు. ఈ రాశికి అధిపతి శని. ఈ కుంభరాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని కనుక ముందుగా మనం గమనించినట్లయితే చాలా మంచి మనస్తత్వం కలిగిన వారనే చెప్పుకోవాలి. ఎప్పుడూ కూడా ఇతరుల మేలును కోరుకుంటారు తప్ప ఇతర వ్యక్తుల కీడును ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ కుంభరాశి వ్యక్తులు కోరుకోరు. అలాగే జీవితంలో నిరాదరణకు లోనైన పరిస్థితులు ఉన్నప్పటికీ కూడా ఆత్మవిశ్వాసంతో అడుగు ముందుకు వేసి అనుకున్నది సాధించగలుగుతారు. అయితే కుంభరాశి వారు బంధాలకి అనుబంధాలకి చాలా ప్రాధాన్యతను ఇస్తూ ఉంటారు. ఎవరైనా చిన్న సహాయం చేసినా కానీ ఆ సహాయాన్ని జీవితాంతం మర్చిపోకుండా గుర్తుంచుకునే స్వభావం ఈ కుంభరాశి వ్యక్తుల్లో ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. అలాగే కుంభరాశి వారి యొక్క జీవితంలో ఒడిదుడుకులు, సమస్యలు ఎక్కువగా ఉంటాయనే చెప్పుకోవాలి. ఆత్మవిశ్వాసాన్ని మాత్రం మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా వదిలిపెట్టకూడదు. ముఖ్యంగా కుంభరాశి వారికి సంబంధించినటువంటి ముఖ్యమైన అంశం ఏమిటి అంటే కనుక కుంభరాశికి అధిపతి శని. అయితే శని భగవానుణ్ణి ఎప్పుడూ కూడా కుంభరాశి వారు అవహేళన చేసినట్లుగా మాట్లాడకూడదు. ముఖ్యంగా ఏ రాశివారైనా సరే అండి, మీరు శని భగవానుణ్ణి ఎట్టి పరిస్థితుల్లో కూడా నిందించకూడదు. అలాగే ముఖ్యంగా మీ యొక్క రాశికి అధిపతి శని భగవానుడు కనుక ఉంటే శని ఆశీస్సులు ఎల్లవేళలా మీ పైన ఉండేలాగా చూసుకోవాలి. ఎందుకంటే శని భగవానుడు మన కర్మలకు ఫలితాన్ని మాత్రమే మనకు ఇస్తూ ఉంటాడు. అయితే చాలామంది వారి జీవితంలో కష్టాలు, బాధలు వారిని చుట్టుముట్టినప్పుడు ఈ విధంగా శని భగవానుణ్ణి నిందిస్తూ ఉంటారు. శని మా నెత్తి మీద కూర్చున్నాడు అని, శని దాపురించింది అని ఈ విధంగా అనేకమైన మాటలు అంటూ శని భగవానుణ్ణి అవమానపరుస్తూ ఉంటారు. ఆ విధంగా ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ కుంభరాశి వ్యక్తులు చేయకూడదు. ఈ విధంగా కనుక మీరు చేశారంటే మీ జీవితంలో అనేక రకాలైనటువంటి సమస్యలు మిమ్మల్ని చుట్టుముడతాయి. ఎందుకంటే శని ఆశీస్సులు ఉంటేనే మీ జీవితంలో మీరు సక్సెస్తో దూసుకుని వెళ్ళగలుగుతారు. ఎటువంటి పరిస్థితులు వచ్చినా కానీ శనిని ఆరాధించండి తప్ప ఎట్టి పరిస్థితుల్లో కూడా నిందించకూడదు. మీరు ఆ విధంగా నిందించారంటే మాత్రం మీ యొక్క జీవితంలో మీరు అనేక రకాలైనటువంటి ప్రతికూలతలను ఎదుర్కోవలసినటువంటి పరిస్థితులైతే కనిపిస్తూ ఉంటాయి. అయితే మీకు అవసరంలో ఉన్నప్పుడు ధనం లభించకపోయినా కానీ అవసరం లేనప్పుడు మాత్రం కుంభరాశి వ్యక్తులకి ధనం అధికంగా లభిస్తుందనే చెప్పుకోవాలి. సమాజంలో ఉన్నత స్థానాల్లో, గౌరవ స్థానాల్లో ఉన్నవారి వల్ల కుటుంబానికి అన్యాయం జరిగే సూచన కూడా కుంభరాశి వారి యొక్క జాతకంలో కనిపిస్తుంది. అయితే వీరు ఎప్పుడూ కూడా ఇతరుల మేలును కోరుకుంటారు. కానీ కొంతమంది వీరికి శత్రువులు ఉన్నారు. వారి యొక్క పక్షపాత బుద్ధికి కుంభరాశి వారు చాలా నష్టపోతారు. అయితే రాజకీయ రంగంపై ఆసక్తి ఎవరికైతే ఉంటుందో వారికి అకస్మాత్తుగా రాజకీయ అధికారం చేకూరే అవకాశాలు కూడా ఉంటాయి. శుక్ర, శని, బుధ మహర్దశలు ఈ కుంభరాశి వారికి యోగదాయకంగా ఉంటాయి. ఏకపక్షంగా పొరపాటుగా తీసుకున్న నిర్ణయాల వల్ల మాత్రం వీరికి చాలా ఇబ్బందులు కలుగుతాయి. చర్చించి తీసుకున్న నిర్ణయాలు మాత్రం వీరికి మేలు చేసేవిగా ఉంటాయి. సమాజంలో పేరులేని వారిని గౌరవించి విమర్శలకి గురయ్యే సందర్భాలు కూడా ఈ కుంభరాశి వారి యొక్క జీవితంలో కనిపిస్తూ ఉంటాయి. అయితే ముఖ్యంగా కుంభరాశి వారు వ్యాపార కూడలిని అద్దెకిస్తే మాత్రం మీరు అదృష్టాన్ని జారవిడుచుకున్నట్లే. మీ యొక్క సంతానం యొక్క అదృష్టం వల్ల మీరు మంచి స్థితిలోకి చేరుకుంటారు. ఈ కుంభరాశి వారికి స్త్రీ సంతానంపై అభిమానం ఎక్కువగా ఉంటుంది. జీవితంలో ప్రారంభంలో తెలిసి తెలియక తీసుకున్న నిర్ణయాలు ఏవైతే ఉన్నాయో అవి భవిష్యత్తులో మీకు మేలు చేసేవిగా ఉంటాయి. ఇక ముఖ్యంగా ఇరవై ఐదవ తేదీ సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం యొక్క దినఫలాల ప్రకారం చూస్తే కుంభరాశి వారు ప్రేమలో మోసపోయే పరిస్థితులైతే కనిపిస్తున్నాయి. అంటే మీరు ప్రేమించిన వ్యక్తి ఒక విషయంలో మిమ్మల్ని మోసం చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే మీరు ఏ విషయం కూడా మీ దగ్గర దాచకూడదని మీరు చాలాసార్లు తనతో చర్చించారు. అయినప్పటికీ కూడా మీ దగ్గర ఒక విషయాన్ని దాచినట్లుగా మీరు గుర్తిస్తారు. దాన్ని మోసంగా మీరు భావించి మానసికంగా కృంగిపోయే పరిస్థితులైతే కనిపిస్తున్నాయి. అయితే మీరు ఈ ప్రతికూలతను అధిగమించడానికి మనసు విప్పి మాట్లాడుకోవాలి. ఎప్పుడు కూడా ఒకరి దగ్గర ఒకరు ఏ విషయాన్ని కూడా రహస్యంగా ఉంచకూడదు. ఒకవేళ ఉంచారంటే మాత్రం పరిస్థితులు చేయిదాటిపోతాయి. ముఖ్యంగా మనస్పర్ధల కారణంగా మీ యొక్క బంధం విచ్ఛిన్నమయ్యే ప్రమాదం కూడా ఉంటుంది. కాబట్టి కుంభరాశి వ్యక్తులు ఈ అంశాల్లో తగిన జాగ్రత్త తీసుకోండి. మీరు కావచ్చు, మీ యొక్క ప్రేమ భాగస్వామి కావచ్చు, ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు ఏ సీక్రెట్స్ కూడా ఒకరి నుండి ఒకరు దాచుకోకూడదు. ఈ విధంగా దాచుకుంటే మాత్రం మిమ్మల్ని ఎదుటి వ్యక్తి మోసం చేసినట్లుగా భావించి మీరు మానసికంగా కృంగిపోతారు. కాబట్టి ఈ యొక్క విషయంలో మీరు క్లారిటీతో ఉండాలి. అలాగే మీ యొక్క ప్రేమ భాగస్వామికి కూడా ఈ యొక్క విషయంలో క్లారిటీగా ఉండమని చెప్పండి. అయితే మిగిలిన అంశాలు చూస్తే కనుక వ్యాపారస్తులకి వ్యాపార జీవితంలో చిన్న చిన్న ఒడిదుడుకులు, సమస్యలు ఉన్నప్పటికీ కూడా సాధారణమైన పరిస్థితులు కనిపిస్తున్నాయి. నష్టాలు అధికంగా ఉండవు, అలాగని లాభాలు కూడా అధికంగా ఉండవు. అంటే సాధారణమైన ఫలితాలైతే కనిపిస్తున్నాయి. అయితే నూతన వ్యాపార పెట్టుబడులు పెట్టడానికి గత కొంతకాలంగా ఎవరైతే ఎదురు చూస్తున్నారో ఈ రోజు దానికి సంబంధించి ఒక క్లారిటీ వచ్చే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. నూతన భాగస్వాముల కోసం ఎదురు చూస్తున్న వారికి కూడా ఒక న్యూస్ వినిపించే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే చాలా రోజులుగా మీరు ఎవరైతే మీ యొక్క ఉద్యోగ జీవితంలో కొన్ని ప్రతికూలతలు ఎదుర్కొంటున్నారు, అంటే మీరు ఒక పనిని కంప్లీట్ చేయటంలో మీరు చాలా ఆలస్యం చేస్తున్నారు, పనిని పూర్తి చేయలేకపోతున్నారు, ఆ పని పూర్తి చేయటంలో ఎవరి సహాయ సహకారాలు కూడా మీకు లభించటం లేదు, దీనివల్ల మీరు చాలా నిరాశలో ఉన్నారు. అటువంటి వారి యొక్క జీవితంలో మీకు తోటి ఉద్యోగస్తుల యొక్క సహాయ సహకారాలైతే లభించబోతున్నాయి. ఖచ్చితంగా మీరు ఆ పనిని పూర్తి చేసి పై అధికారుల నుండి ప్రశంసలు పొందుకునే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే ఈ యొక్క కుంభరాశి జాతకుల యొక్క జీవితం ప్రకారం చూస్తే గనక సంతానం వల్ల ఒక గుడ్ న్యూస్ వినే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అంటే వారు చదువులో రాణించడం కావచ్చు, లేకపోతే ఉద్యోగ జీవితంలో ఏదైనా విజయాన్ని సాధించడం కావచ్చు, దానికి సంబంధించి అంటే మీ యొక్క సంతానం గురించి ఒక గుడ్ న్యూస్ వినే అవకాశాలైతే ఈ రోజున మీ యొక్క జాతకం ప్రకారం కనిపిస్తున్నాయి. అయితే గత కొంతకాలంగా మిమ్మల్ని శత్రువులుగా భావిస్తూ మీతో ఊరికే గొడవలు పెట్టుకుంటున్నటువంటి మీ ఇరుగు పొరుగు వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఈ రోజు మిమ్మల్ని కలిసి మీతో మాట్లాడే అవకాశాలు కనిపిస్తున్నాయి. వారి తప్పు వారు గ్రహిస్తారు. అలాగే మిమ్మల్ని క్షమాపణ అడిగే సూచన కూడా కనిపిస్తుంది. మీతో స్నేహపూర్వకమైనటువంటి సంబంధాన్ని కొనసాగించడానికి వారొక అడుగు ముందుకు వేసే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. ఈ విధంగా చాలా వరకు అనుకూల ఫలితాలు ఉన్నాయి. ముఖ్యంగా ప్రేమ వ్యవహారాల్లో ఉన్నవారు మీ యొక్క ప్రేమ భాగస్వామి దాచిపెట్టినటువంటి ఒక విషయం వల్ల మీరు మానసికంగా కృంగిపోయే అవకాశాలు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా మీ మధ్య విభేదాలకు తావు లేకుండా సమస్యను సామరస్యంగా పరిష్కరించుకునే ప్రయత్నం చేయండి. అప్పుడే ఖచ్చితంగా మీ యొక్క జీవితం సజావుగా సాగిపోతుంది. ఎటువంటి అభిప్రాయ భేదాలు లేకుండా మీరు సంతోషంగా మీ యొక్క జీవితాన్ని మొదలు పెట్టగలుగుతారు. అలాగే ప్రేమ వ్యవహారాల్లో ఉన్నవారు పెద్దలను ఒప్పించడానికి మీరు ఒక నిర్ణయం తీసుకునే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అంటే ఖచ్చితంగా మీ యొక్క పెద్దలతో ఏ విధంగా మాట్లాడాలి అనే విషయం గురించి మీరిరువురు చర్చించుకుంటారు. దానికి సంబంధించి ఒక క్లారిటీకి వచ్చే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అయితే ఈ యొక్క కుంభరాశి జాతకులు నిత్యం శని భగవానుణ్ణి ఆరాధించండి. శని భగవానుడికి ఇష్టమైనటువంటి నల్లని వస్తువులు, నల్ల నువ్వులు, నల్ల వస్త్రాలు, నల్లటి ఆహార పదార్థాలు ఏవైనా సరే అవి పేదలకు దానంగా ఇవ్వండి. ఈ విధంగా చేస్తే చక్కటి శుభ ఫలితాలు మీరు పొందుకుంటారు. అలాగే హనుమంతుడికి నెయ్యితో దీపాన్ని వెలిగించండి. శుభప్రదమైనటువంటి మంగళవారం రోజు హనుమంతుడికి పొడవాటి వస్త్రాన్ని సమర్పించండి. శివారాధన చేయండి, లక్ష్మీ పూజ చేయండి. సత్ఫలితాలు మీరు పొందుకుంటారు. మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలం మీకు ఖచ్చితంగా లభిస్తుంది. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.